ఇక్కడ బడా హనుమంతుడు చాలా పెద్దగా ఉంటాడు. ఇక్కడ శయన రూపంలో కనిపిస్తాడు హనుమంతుడు. నేను మీకు లోపలికి వెళ్ళాక చూపిస్తాను. ఇక్కడ నుంచి మేము ఒక గేట్ అనుకొని ఇంకో గేట్ నుంచి వెళ్ళాము. చాలా దూరం నడవాల్సి వచ్చింది. మీరు అక్కడికి వెళితే మాత్రము చూసుకొని అడిగి వెళ్ళండి. మేము టెంపుల్ దగ్గర కదా, ఎందుకు చెప్పులు బండిలోనే ఇడదామని బండిలోనే ఇడిచిపోయినాము. చాలా ఎండ ఉండి కాళ్ళు బాగా కాలినాయి. మీరు జాగ్రత్తగా చూసుకొని గేట్ ఎక్కడో చూసుకున్నాకనే దిగి చెప్పులు అక్కడ విడిచినా, గుడి దగ్గర కూడా విడిచినా ఏం కాదు. లోపలికి ఫోన్లు కూడా అలో చేస్తారు. అందుకనే నేను మీకు దేవుణ్ణి కూడా చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. కొంచెం ఇట్లా కిందికి దిగాలి. లోపల చాలా పెద్దగా ఉన్నాడు హనుమంతుడు, పడుకొని ఉంటాడు. ఇక్కడ కొంతమంది అయితే పెద్ద పెద్ద జెండాలు తీసుకొచ్చి లోపలికి దేవుడి దాకా తీసుకొచ్చి దేవుడి కానించి తీసుకెళ్లారు. చూడండి, బడా హనుమాన్ దర్శనం చేసుకోండి. చాలా పెద్దగా ఉన్నాడు హనుమంతుడు.